తర్వాత భక్తురాలు, హే భగవాన్, నిద్రలో ఎరుక ఉండదని నిన్ననే అన్నారు, కానీ కొన్ని అరుదైన తరుణాలలో నిద్రలో కూడా నేను నిద్రిస్తున్నానని తెలుస్తూ ఉండింది అని ఆ అమ్మ అడిగింది. స్వామి, నిద్రలో ఎరుక ఉండదు, తెలిసిందే మనకు. సుసుప్తి అంటే గాఢ నిద్రలో మనకు ఎరుక ఉండదు, మనకేమీ తెలియదు. అయితే ఆ నిద్రలో కూడా నేను నిద్రిస్తున్నానని ఎప్పుడో ఎక్కడో తెలుస్తూ ఉంటుంది కదా. దానికి మహర్షి ఏమన్నారంటే, అమ్మ, ఎరుక, నిద్ర, నిద్ర జ్ఞానం ఈ మూటిని తీసుకో. మొదటిది అవికారం. అవికారం అంటే ఎరుక. నీ ఎరుక, ఎరుక అంటే నీ తెలివి, జ్ఞానం. అది ఎప్పుడు ఉంది ఏమండి, ఎప్పుడు ఉంది. నేను అనే సన్నటి స్మరణ, స్ఫురణ నిన్ను వదిలి ఎప్పుడూ పోదు. బాగా గమనించండి. నేను, ఆ నేను మీద మనసు పెట్టండి. మీరు ఎక్కడున్నా ఈ సాధన చేయించండి. దీనికి స్నానం చేయాలనే, సంధ్యావందనం చేయాలనే, ఏదో కొంచెం పరమ పవిత్రంగా గాయత్రి మంత్రం జపం చేసిన తర్వాత ఇవన్నీ ఏమి లేదు. నేను అనే స్ఫురణ లోపల జరుగుతూనే ఉంది. ఆ ఎరుకే నీవు, అదే జ్ఞానం. ఆ నేను అన్నటువంటి ఎరుక మీద జాగ్రత్త, సుషుప్తి, స్వప్నావస్థ మూడు సాగుతున్నాయి. ఏ విధంగానైతే నిశ్చలమైనటువంటి సముద్ర జలం పైన అలలు, బుడగలు, నురుగ మూడు స్థితులు ఆ జలమే పొంది ఆ జలానికి భిన్నంగా వేరే స్థితుల్లో అవి కనబడుతున్నాయి. వాస్తవానికి ఆ మూడు స్థితులు కానీ, ఆ మూడు స్థితులలో ఉన్నటువంటి పదార్థము కానీ జలము కంటే భిన్నముగా ఉన్నదా, అదే ఉన్నదా చెప్పండి? అదే, ఇంతే. అలా నేను ఆత్మజ్ఞానం అంటే అదేనండి. నేను నేను అని అంటూనే ఆ నేను అని ధారగా సాగుతున్నటువంటి స్ఫురణ పరమాత్మ. ఇంకెక్కడ ఎతుకుతారండి? స్పష్టంగా వేదాంతం చెప్తా ఉంటే ఇది అర్థం చేసుకోలేకుండా ఏందెంతో చేస్తారు వీళ్ళు. ఎంత ఖర్చు పెడతారు, ఎంత అజ్ఞానం అండి. 2 లక్షలు 3 లక్షలు సీరియల్ సెట్లు, లైటింగా ధన్ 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 ఆడి చెవులు పోగొట్టుకునే అబ్బా శబ్దం. అక్కడ ఏమన్నా పొందుతారంటే ఏమీ ఉండదు. మళ్ళీ ఏం తెలుసుకుంటారండి? శబ్దజాలం. శబ్దజాలం మహారణ్యం చిత్తభ్రమణ కారణం. వివేక చూడమని శంకరాచార్యులు. శబ్దజాలం మహారణ్యం చిత్తభ్రమణ కారణం. శబ్దజాలం ప్రశాంతమైనటువంటి నేల. కాబట్టి ఇది ఎలాంటిదంటే, ఓ మానవులారా, జలం, సముద్ర జలం ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతమైనటువంటి జలమే మూడు స్థితులలో మారుతుంది. అలలుగాను, బుడగలుగాను, నురగ. ఈ మూడు స్థితులు సముద్ర జలము కంటే భిన్నంగా ఉన్నాయా? సముద్ర జలములోనే ఉన్నాయండి? సముద్ర జలాన్ని వదిలి అల వేరుగా మనగలదా? బుడగలు వేరుగా రాగలవా? నురగ వేరుగా ఉండగలదా? లేదు. జల ఆధారితమయ్యే ఈ మూడు స్థితులు పొందాలి. జలాన్ని ఆధారంగా చేసుకునే ఈ మూడు స్థితులలో పదార్థం ఉన్నది. ఏమండి? ఉన్నది ఒకే పదార్థం మూడు స్థితులుగా మనకు కనబడుతున్నది. ఇప్పుడు చెప్పండి, అల నిజమా? అలకు ఆధారమైన జలము నిజమా? జలం నిజం. ఎందుకనగా ఈ అల ఒకప్పుడు ఉంటున్నది, ఒకప్పుడు లేదు. కానీ అలాగా మారిన జలం కానీ అలకు ఆధారమై ఉన్నటువంటి జలం కానీ ఒకటే కదా. ఆ విధంగా ఎరుకు యొక్క కాంతిలో నేను అన్నటువంటి ఎరుక ఇక్కడ జలం అనుకుంటే, ఇదిగో మేలుకొని ఈరోజు ఆశ్రమం వెళ్ళాను, అక్కడ కొన్ని మాటలు విన్నాను, మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఈ జాగ్రత్త అవస్థ అంతా కూడా అలలు అనుకుంటే ఏమండి, అదొక స్థితి. మళ్ళీ పడుకున్నాం, ఎక్కడికి వెళ్తున్నది? పడుకొని ఆలోచించండి. ఇదండి ఆత్మజ్ఞానానికి దగ్గర దారి. పడుకొని ఆలోచించి, ఆహా పడుకుంటున్నాం, ఈ ఇంద్రియాలు మనసు ఎక్కడకు వెళ్తాం, ఎక్కడికి పోతున్నాయి?
ఎక్కడికి వెళ్తున్నాయి? ఏదో తెలియని శక్తి పడుకొని అలా గమ్మును మొట్టమొదట శరీరాన్ని పడుకోబెడతాం. పడుకుంటానే కళ్ళు మూస్తాం. కళ్ళు మూస్తానే ఇంద్రియాలు అరిగిపోయాయి, మనస్సు, ఇవన్నీ ఏదో ఒక శక్తి తనను లాగి తనలో కలుపుకుంటున్నది. చూడండి, మీరు మీకు మీరే ఎక్కడికి పోతున్నాయి ఇవి? అలా ఆ తను ఎక్కడికో తీసుకుపోతున్నటువంటి శక్తే ఆ నేను. ఆ శక్తి యొక్క ఆధారంతో ఇవి బతుకుతున్నాయి. ఏమండి, అలా తీసుకెళ్ళి స్వప్నం, కలలు, ఇంకా తీసుకెళ్ళి నిద్ర. ఏమండి, జాగ్రత్త అవస్థలో నుంచి స్వప్న అవస్థకు తీసుకెళ్ళింది, స్వప్నావస్థలో నుంచి నిద్రావస్థలో తీసుకెళ్ళింది, అలా వెళ్ళి నిశ్చలమైపోయింది. ప్రతిరోజు జనన మరణాలతో మనకు చూపిస్తానే ఉన్నాడు పరమాత్మ. ఇక మరణం అంటే ఇదే. ఏమండి, కాబట్టి ఆ దీర్ఘమైనటువంటి సుషుప్త అవస్థలోకు ఏదో తెలియని శక్తి మనల్ని లాగుతూ, మళ్ళీ తెల్లవారితే మళ్ళీ జాగ్రత్త. ఈ కనబడని శక్తి ఎక్కడికి వెళ్తున్నది? దీన్ని లాగుతున్నటువంటి ఆ ఎరుక ఏమిటి? అదే పరమాత్మ, అదే ఆత్మ. అది నీవని తెలుసుకుంటే ఈ మూడు స్థితులు నిన్ను బాధించవు. ఏమండి, ఈ మూడు స్థితులు నిన్ను బాధించవు. ఇక ఆత్మజ్ఞానం అంటే గమ్మనే కూర్చో. రమణ మహర్షి భోంచేయలేదా? ఆయన పని చేయలేదా? ఆయన కట్టడానికి ఇటుకరాయి కూడా మోసారు తెలుసా? పనులు జరుగుతుంటాయండి. భోంచేస్తారు, స్నానం చేస్తారు, మాట్లాడతారు, పాటలు పాడుతారు, కథలు చెప్తారు, అన్ని చేస్తుంటారు. కానీ ఆ మూడు స్థితుల చేత బంధించబడడు. ఎందుకనగా ఎరుక, నేను ఎరుకను, నేను ఆత్మను తెలుసుకున్నాడు మానవుడు. అయితే తెలుసుకున్నాడు కాబట్టి ఈ శరీరం నేను కాదు, ఏనన్నా ఈ ప్రాణము నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, ఈ మనస్సు నేను కాదు, నేను కాదు అని అర్థమైపోతేనే శారీరకమైనటువంటి బాధ, దుఃఖం, సమస్య లేదనుకోండి. ఏమండి, ఈ శరీరమే నేనన్నటువంటి భావన కలిగి ఉంటే ప్రతి దానికి దుఃఖమే. ఎవరైనా తగిలినా దుఃఖమే, కోపం, కొంచెం శరీరం మడతపడ్డా దుఃఖమే. ఏనైనా చిన్న గాయం తగిలినా తగులుతుంది కానివే. వాళ్ళు క్యాన్సర్నే ఏమి లేదంటుంటే, అసలు క్యాన్సర్నే ఏమి లేదంటుంటే, మనం చిన్న ఏదో గోరు చుట్లు వేస్తానే ఓయమ్మా ఓ నాయన, అసలు క్యాన్సరే లేదు కాదు శరీరాన్ని. ఎంతటి గొప్ప విషయం అండి అది. కాబట్టి మనకు చిన్న చిన్న జబ్బుల గురించి అసలు ఆలోచన ఇవ్వలేదు.
ఆలోచన పని. ఎందుకనగా వస్తుంది. శరీరం అనగా వ్యాధులకు నిలయం. వ్యాధులకు నిలయం ఏదన్నా ఉందంటే శరీరమేనండి. ఇప్పుడు వ్యాధి రావాలి, అది ఎవరికి రావాలి చెప్పండి? శరీరం వ్యాధి రెండింటికే వస్తుంది. ఒకటి శరీరానికి, రెండోది మనసుకి. దాని పేరు మనోవ్యాధి, దీని పేరు శారీరక వ్యాధి. శారీరక వ్యాధి కోసం ఇది ఇలాంటి డాక్టర్లు ఇంజక్షన్ పట్టుకొని ఉన్నారు. మనసుకు కలిగే వ్యాధి కోసం నేను ఇలాంటి కుర్చీ చేసుకుని కూర్చోన్నాను. ఎవరమ్మా? ఎందుకు నాయనా తట్టుబాకనైనా? కాబట్టి మనసుకు కలిగే వ్యాధి ఏమిటో you should be identify yourself. నీకు నీవే ఐడెంటిఫై చేయి. ఎక్కడ వ్యాధి కలుగుతుంది, నా మనోవ్యాధి ఏంటి? నా మనోవ్యాధి అంటే భార్యాభర్తలకు కలిగిన వ్యాధే కాదు, ఇదో పెద్ద వ్యాధి. ఏమిటి? ఆహా, నేను ఎన్ని జన్మలు పొందాను, నాకు ఇంకా ఈ జ్ఞానం రాలేదే. ఈశ్వర, ఆదివారం పూట కూడా మళ్ళీ నాకు ఏదో దురాలోచనలు వస్తున్నాయి, అది తిందాం ఇది తిందాం అనిపిస్తా ఉంది, పండగలు పబ్బాలు జాతరలకు ఎగరదాం అనిపిస్తా ఉంది. ఏం ఎగరతావు, ఏం తింటావే, ఏం తింటావు చెప్పండి? తిని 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 ఎంత వేసావు ఈ కడుపుకి? అసలు ఇంజిన్ అరిగిపోయి నేను ప్రయాణం చేయలేను మర్రో అంటుంటే దుంపదగ దానికి వేసి కుమ్మి కుక్కి. ఈ పెళ్ళిళ్ళు అలానే చేస్తాను. ఎందుకంటే అన్ని వంటకాలు, ఎందుకు అన్ని వంటకాలు వేసి నేను చాలా గొప్ప నిరూపించడానికే? ఇది అహంకారయుతమైనటువంటివి కాదా? 70-80 వంటకాలు అవసరం అండి? ఎంత ఒక సాంబారు, మజ్జిగ, రసం, సాలేదు ఒక 4 తాలింపులు పెట్టి అది జరుగుతాయి. పెళ్ళి అలా జరుగుతున్నాయి రుచికరంగా. ఎన్ని పెడతారండి, ఎన్ని ఎందుకు తింటారు? అబ్బో వేస్తారు, అక్కడనే తొక్కుతారు. మనమంతా రావణాసురుడు సంతతి అనిపించదా? ఐస్ క్రీములు తిని అక్కడే తొక్కుతుంటారు. అసలు ఎన్ని పెడుతున్నారో అర్థం కాదు, తినేవాళ్ళు ఎవరు? కాబట్టి ఇవన్నీ భగవాన్ రమణులు ఆ రోజుల్లోనే చెప్పారండి. ఇప్పుడు అర్థమవుతుందండి, దీనికి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికి తగ్గట్టు భారతీయ విధానంలో ఈ గురువులు ఆ రహస్యాన్ని పట్టించడం లేదు, సమస్య అదే. రైట్ నాయన, మెలకువలో ప్రపంచాన్ని చూస్తున్నది, నిద్రావస్థ ప్రపంచం లేదు. ప్రపంచం కనిపించినా కనిపించకున్నా, అంటే మెలకువలోనూ నిద్రలోనూ ఆ ఎరుక అబాధితమే. ఏమండి, ఎరుకకు అబాధితమే, ఎరుకను ఏది బాధించలేదు. మీరు చూడండి, అలా పెద్దగా వచ్చింది సముద్రంలో. అప్పుడేమైనా ఈ సముద్రం ఆహాహాహా నా అల ఎంత లేసిందిరా అని ఆ జలం ఏమైనా నవ్విందా? ఆ అల పడిపోయింది, అయ్యో పడిపోయావా అని ఆ జలం ఏమన్నా ఏడ్చిందా? ఏమనండి, నిమ్నోన్నతమైనటువంటి ఆ అలస్థితులకు, ఆ తరంగాల యొక్క పడి లేవడానికి జలం ఏమాత్రం బాధపడదు, సాక్షిభూతంగా ఉంటుంది. మనం కూడా అంతే, ఈ మూడు స్థితులను చూస్తూ సాక్షిభూతంగా ఉన్నాం.
ఏమండి? కాబట్టి మనం జలం జలం ఈ మూడు స్థితులు చూడు, మూడు స్థితులు చూడు, జరగవని చెప్పలేదండి. చూడు, సాక్షిభూతంగా చూస్తే దుఃఖం లేదండి. సాక్షిభూతం కాకుండా మనమేనంటే దుఃఖం అనండి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు దూరపు బంధువుల్లో ఎవరో ఒక బంధువు చనిపోయాడు, అక్కడికి వెళ్తాం, అటెండ్ అవుతాం, పూలమాల వేస్తాం, ఏడ్చినట్టుగా ముఖం పెడతాం. నిజంగానే ఏడుపండి కాదు. ఎందుకు చెప్పండి? మనకు సంబంధించింది సాక్షిభూతంగా చూస్తున్నావు, నీది కాకుండా చూస్తున్నావు. నీది కాకుండా చూసినప్పుడు ఆ దుఃఖం కాదు అది. ఆహా, చనిపోయాడు పాపం, ఏదో దుఃఖం ఉన్నట్టుగా నటిస్తాం. ఇప్పుడు కూడా అంతే. అదే మన ఇంట్లో బంధువు, మన ఒంటికి సంబంధమైన బంధువు చనిపోతే నిజంగానే, ఎందుకు చెప్పండి? ఇది తాదాత్మ్యం చెందావు. నావాడు నావాడు, నా అన్న, మా వదిన, ఈ భావనతో ఉన్నావు కాబట్టి ఇక్కడ దుఃఖం. ఆ భావన లేదు కాబట్టి అక్కడ మామూలుగానే చూసావు. సాక్షిభూతం అంటే అది. అలా నీ జరుగుతున్న జీవితంలో సన్నివేశాల్ని సాక్షిభూతంగా చూడు. ఏమండి? సాక్షిభూతంగా ఎప్పుడైతే చూసావో దుఃఖమే లేదు. ఎందుకనగా అది నీది కాదు కాబట్టి. నీది కాదండి. అయితే మనం దాంతో తాదాత్మ్యం చెందిపోయాం. ఇది సాధ్యమయ్యే విషయం కాదు. ఇది బాగా ఆలోచించండి. మనం ఒక బంగారు ఇది ఉందండి, ఒక కడియం, బ్రాస్లైట్, అది పడిపోయింది. ఏమైనా దుఃఖం లేకుండా ఉంటుందా? ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సాక్షిభూతంగా చూడమన్నావే, ఆ పడిపోయినటువంటి వస్తువు ఇప్పుడు సవర 1,00,000 రూపాయలు అయిందే. మరి పడిపోయిన దాన్ని ఆలోచించకుండా, చింతించకుండా సాక్షిభూతంగా చూడగలనా? కష్టం. 1,00,000 రూపాయలు ఆమండి చూడొచ్చు, ఎందుకంటే ఆయన పడిపోలేదు కాబట్టి. కాబట్టి అది అనుకున్నంత సాధ్యమేమి? నిజమే, నిజమే. ఏనైనా ఆ భావన వస్తుంది, బాధ కలుగుతుంది, అయ్యో డబ్బులు పెట్టుకున్నాను. కానీ మీరు అలాంటి స్థితికి వెళ్ళగలిగితే, ఏది నాది కానప్పుడు జరగని ఏదో పోయింది, మనం ఏం చేస్తాం? ఇది సాక్షిభూతం. రండి, ఆ స్థితికి రండి. అంత మనం బ్రాస్లైట్ కాకపోయినా చిన్న చిన్నవి, చిన్న చిన్నవి. ఏదో ఒక చీర దీపం కాలిపోయింది, ఏదో తగిలింది కాలిపోయింది. ఇక దాని గురించి కూర్చొని నేను వెంకటగిరిలో కొన్నానే, అమ్మో నా బంగారు చీర, అయ్యో నేను కొంచెం జాగ్రత్త పడి ఉంటే పోయినా, అసలు ఆ దీపం కాడికి పోకుంటుంటే పోవునే, అసలు నన్ను సమయానికి వాడు పిలిచినాడు అని అనకుండా సరే కానీ ఏం చేస్తాం.
ఇది దీనిని ఉదాసీనత అని అంటారండి. ఉదాసీనత జరగకుండా జాగ్రత్త పడు. దానిలో ఎటు అట్లనే నేను ఈ చీరను తెచ్చిపోయి దీపమా నువ్వు కాలుస్తావా లేదని పరీక్ష చేయమని లేదు, చూస్తూ ఉంటాం, జరుగుతుంది. కాబట్టి మనం ఇలాంటి ఆధ్యాత్మిక సాధన చేయాలనే కానీ ఎక్కడెక్కడో పరిగెత్తడం, తీర్థయాత్రలు చేయడం ఏం చేస్తాం? పరిగెత్తి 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 అలసటే. అప్పుడు అలసటే. జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం, రామకృష్ణ ప్రభు నామమే నావా, రామకృష్ణ ప్రభు నామమే నావా, చూపును నాకిక త్రోవా. జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం. గమ్యం లేకుండా సాగిపో. ఒక గమ్యాన్ని నిర్దేశించుకో. ఇప్పుడు మీరంత అదృష్టవంతులు. ఒక భాషణం లేనడం, ఒక వేదాంత పరమైన విషయం చెవిలో పడడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే గందరగోళానికి ఈ సుడిగుండాల్లో పడి అజ్ఞానంలో అలమటిస్తూ ఉన్నటువంటి జనాలు చల్లటి మాట, యథార్థమైన సత్యాన్ని బోధించే మాట చెప్పగలిగి, వినగలిగి, ఆలోచించగలిగి, దాన్ని హృదయంలో జీర్ణించుకోగలిగిన వాడు అదృష్టవంతుడే. ఏమండి అది చెప్తున్నారు భగవాన్. అయ్యా, ఈ మెలకువలో నిద్రలో ఎరుక అబాధితమే. ఏ మూడు స్థితులు కలిగినా ఆ జలము ఎప్పటికీ బాధించబడదో. అలలుగా, నురగలుగా, బుడగలుగా తన జలమే మారి తన మీదనే నృత్యం చేస్తున్నప్పటికీ కూడా ఆ జలము ఆ పరిణామాలకి, ఆ మార్పులకు తాను ఏ విధంగా బాధపడకుండా సాక్షిభూతంగా ఉంటుందో, అదేవిధంగా నేను అన్నటువంటి నీ హృదయములో అలా ఉంటున్నటువంటి ఆ యొక్క ఎరుక మీద జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, నిద్రావస్థ, మూడు అవస్థలు అలా ఇలా అలా తిరుగుతూ రొటీన్గా తిరుగుతూ ఉన్న మూడింటిని సాక్షీభూతంగా చూస్తున్న ఆ ఎరుకే నీవు. ఆ ఎరుకను ఈ మూడు స్థితులు బాధించలేవు. ఆ జలాన్ని ఆ మూడు పరిణామాలు బాధించలేవు. అబాధితము, బాధించబడదు. ఇక బాధించబడకపోతే బాధలు ఎవరికి? ఇక్కడ సమస్య. బాధలు ఎవరికి? నా బాధలు ఎన్ని ఉన్నాయి స్వామి? ఎవరికి బాధ? బాధ ఎవరికి చూడండి.
బాధ ఎవరికండి ఆలోచించండి. బాధ శరీరానికే, బాధ ప్రాణానికే, బాధ మనసుకే, బాధ ఎరుకకే? ఎరుకకు బాధ లేదని ఇక్కడ కొట్టేశాం, అది సాక్షిభూతమే, దానికి బాధ లేదని క్యాన్సిల్ కొట్టేసాం. ఇక బాధ ఎవరికమ్మా? మనసుకి. మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు. ఆ మనసా, నీవే బాధపడుతున్నావు, తనకు తానే సృష్టించుకున్నావు, తనకు తానే అల్లుకుంటున్నావు, తనకు తానే ఏడుస్తున్నావు, తనకు తానే దుఃఖిస్తున్నావు. కాబట్టి మనసు చేసేటువంటి విచిత్రములే ఈ బాధలు. అటు ఆత్మస్వరూపములున్న ఎరుకకు బాధ లేదు, ఇటు దేహానికి బాధ లేదు. ఎందుకనగా ఇది జడం అండి, ఇది జడం అండి. రాయి ఎంతో ఇది కూడా అంతే, దీనికి ఏమీ తెలియదు పాపం. ఈ చేతిని పట్టుకొని చెయ్య నువ్వు మంచిదానివే అని అడుగు, దానికి ఏమి తెలియదు. ఎట్టు తిప్పమంటే ఎటు తిరుగుతుంది, ఎటు తిప్పమంటే చెయ్యే తిరుగుతుందా? చెయ్యిన తిప్పమనే వాడు ఎవడైనా ఉన్నాడండి? బాగా చెయ్యి తనకు తాను తిరుగుతున్నదా, ఎవరో ఆర్డర్ వల్ల తిరుగుతున్నదా? లోపల ఆర్డర్ ఉంది, లోపల ఆర్డర్ ఉంటేనే తిప్పో, ఎటు తిప్పో. వాస్తవానికి చెయ్యే ఏమి లేదు, జడం ఇది, రాయ, ఒక ఇది స్టీరింగ్, కారు స్టీరింగ్ అండి. కారు ఇలా టర్నింగ్ వెళ్ళి బండలు తప్పించుకొని మనుషులు తప్పించుకొని వెళ్తా ఉంది. అలా అని కారు అమితమైన తెలివి కలిగిందా? కారు పొద్దున భోజనం చేసావా, టిఫిన్ తిన్నావంటే గమ్మను, దానికి ఏమి తెలియదు పాపం. అయితే ఇంతమందిని తప్పించుకొని రోడ్డంటే వచ్చి ఆశ్రమంలోకి జొరబడి ఎట్ట తిరిగి అక్కడ ఉండదు పడుకొని కూర్చొని పాపం. మరి ఇంత తెలివి కలిగిన కారు ఎంతో జ్ఞానం కలిగి ఉండాలి కదా. ఎంత జ్ఞానం ఉందా కారుకి? కోళ్ళు తప్పించింది, పిల్లులు తప్పించింది, మనుషులు తప్పించింది, ఎట్ట తిరిగి ఎట్టు పోతుంది. అసలు రాయి ఉంటే ఎక్కలేదు, అమ్మో నేను నిలుస్తానని నిలిచిపోతా ఉంది. ఒకవేళ ముందుకు పోకపోతే వెనక్కే పోతా ఉంది. మనిషి ఏం పనులు చేస్తాడో అన్ని పనులు చేస్తున్నదా లేదా? ఇలా తిరుక్కునుంది, ఇలా వచ్చి అక్కడ పోయి చెట్టు కింద పడుకున్నది గమ్మ. అలాని కారు ఆ దగ్గర, కారు గారు నువ్వెంత జ్ఞానవంతురాలివి, అబ్బా మనుషులు దొక్కలేదు, ఎంత గొప్పదానివై అంటే అప్పటికీ గమనం ఉంది. ఆ కారు ఎంతో ఈ శరీరం అంతే. అంటే ఆ డ్రైవర్ ఆజ్ఞల చేత నడుస్తుంటుంది అది. లోపల ఉన్న డ్రైవర్ ఆజ్ఞ. ఆ విధంగా లోపల ఒక డ్రైవర్ కూర్చోండాడు ఇంజన్లో. ఆ డ్రైవర్ ఆజ్ఞ ఏమని? అలా నాయన చెప్పే మాటలు విను, కూర్చో నేను, లేదా ఆయన ఎక్కువగా బోరు కొడుతున్నాడు లేచి వెళ్ళిపో, ఫోన్ రాకపోయినా ఫోన్ పట్టుకున్నాను లేయి, ఏదో చెప్తుంది కదా డ్రైవర్. ఏమండి? కాబట్టి అలా జడమైన శరీరం దానికి ఏమీ లేదు, లోపల ఉన్నటువంటి వాడే డ్రైవర్. అలా భగవాన్ చెప్తున్నాడు, అది అబాధితము, మనందరం బాధపడాల్సిన అవసరం లేదు. ఎంత గొప్ప మాట అండి. ఇక కొడుకు తిట్టాడని, కోడలు కొట్టిందని, కూతురు ఏమో అనిందని ఏమన్నా బాధలు వస్తాయండి ఇంకా? ఎందుకనగా నాటక రంగం, నాటక రంగం ఇది. కాబట్టి ఆ ఎరుకువై నీవిప్పుడుండు. ఎప్పుడమ్మా? ఇప్పుడే ఉండు. నువ్వు ఆ ఎరుకువై ఇప్పుడే ఉండు. ఆయన నేను పలానా స్వామి నేను రాబోయే ఏకాదశికి ఉంటాను, ఏకాదశికి ఉంటాను, ఇప్పుడే ఉండమంటాడు రమణ బాబు. ఇప్పుడే ఉండేమని అలా ఉండు. నేను నేను ఇది ధ్యానం అంటే. అంతేగాని ధ్యానం ఎటా తిప్పుతూ తిప్పుతూ ఓం కృష్ణ ఓం కృష్ణ ఓం కృష్ణ ఓం కృష్ణ బరిపాలు తీసినారా? కృష్ణ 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 అదే అన్న వచ్చిన టీ పెట్టించి కృష్ణ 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 ఓం కృష్ణ రామ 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 ఓం రామ ఓం రామ. ఓ డబ్బులు తీసుకునేంత వరకు ఇలా రామ రామ, దాని బదులు గమ్ముండేది మీరు. ఏనైనా ఎంత నిగూఢమైన సాధన. కూర్చొని నిగూఢంగా నేనెవరు లోపలికి వెళ్ళి ఏమీ ఇబ్బంది లేదు, దీనికి స్థలం శుభ్రంగా ఉండాల్సిన అవసరం లేదు, ఏమండి ఒక ప్రత్యేకమైన ప్రదేశం అవసరం లేదు, ఒక ప్రత్యేకమైన ఆడంబరం అవసరం లేదు. ఎందుకండి ఆడంబరాలు? చేతిలో ఒక పెద్ద చెంబు, పావు కిలోలు కోళ్ళు, చెప్పులు, పావు కోళ్ళు, పావు కోళ్ళు ఎందుకు పావు కోళ్ళు వేసుకుని నడుస్తున్నారు కొంతమంది. అది నడవలేక నడుస్తే ఇట్లా బొట్టనేలతో దిగబొట్టుకొని. అంత శక్తి మనకి ఏమన్నది నాయన? భూమి నీ శక్తిని లాగేసి అంత శక్తి ఉందా? అది ఋషులు పూర్వకాలంలో వేసారు. వాళ్ళు వేయడానికి కారణం ఉంది. ఆ రోజుల్లో చెప్పులు లేవు, ఆ రోజు చెప్పులు లేవు నాయన, మిషన్లు లేవు, తయారీ లేదు. తోలు చెప్పులు కూడా కుట్టేవాళ్ళు కాదు. వాళ్ళు అడవిలో ఉన్నారు, అడవిలో ఉండడు చెప్పు వాళ్ళు కుట్టిస్తాడు. వాళ్ళకి ఏదో కొయ్యి దొరుకుతుంది కాబట్టి ఆ కొయ్యిని కత్తితో చెక్కుని అటు వేసుకుని పోతా ఉన్నారు. అదేనండి జరిగింది. అది వాళ్ళకి ఏమి లేవు అక్కడ. ఆ మట్టితో ఏదో కుండ చేసుకుంటారు, ఏదో రాతి పెంకు దొరికినా కూడా కుండగా నీళ్ళ పెట్టుకున్నారు. సరే, అచ్చట శాంతి, అక్కడే ఆనందం, అదే ఆత్మ అని భగవాన్ చాలా సులభంగా మనకు సెలవిచ్చారు. సరే.